సో నా క్వశ్చన్ ఏంటంటే, ఈ ఇయర్ ఉగాది రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, వాలంటీర్లని ఉంచుతాము, అలాగే వాలంటీర్లకి జీతం 5,000 కాదు 10,000 ఇస్తాము అని చెప్పి మీరు అనౌన్స్ చేశారు.
అవును,
అలాగే అంటే ప్రీవియస్ గా మీరే ఎందుకు వాలంటీర్స్ ని అపోజ్ చేశారు, ఇప్పుడు మీరే ఎందుకు వాలంటీర్స్ ని సపోర్ట్ చేస్తున్నారు? అండ్ దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? అంటే ఉంచుతారా లేదంటే తీసేస్తారా? ఒకవేళ ఉంచితే నిజంగానే 10,000 పెంచుతారా వాళ్ళకి?
వెరీ గుడ్ క్వశ్చన్ చెల్లి. చెల్లెమ్మ, సర్పంచులుగా, కౌన్సిలర్గా, కార్పొరేటర్లుగా అనేక మంది ప్రజలు ఎన్నుకుంటారు, శాసనసభ్యులుగా కూడా ఎన్నుకుంటారు. ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే వాలంటీర్ వ్యవస్థని వాళ్ళతో అనుసంధానం చేయకుండా ఒక ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్ బాడీగా నడిపించారు. దానివల్ల లోకల్ ప్రయారిటీస్ ఏంటి, డెవలప్మెంట్ వర్క్స్ ఏంటి, వెల్ఫేర్ వర్క్స్ ఎలా చేయాలనేది వాళ్ళకి తెలియక ఇబ్బంది పడ్డాం. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మా లక్ష్యం ఏంటంటే వాలంటీర్లని రాబోయే రోజుల్లో సర్పంచులతో, కౌన్సిలర్స్తో, ప్రజాప్రతినిధులతో అనుసంధానం చేసి కేవలం ఒక పెన్షనే ఇస్తాం కాదు, ఇతర సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నేరుగా మీ గడపకి చేర్చాలనేది మా లక్ష్యం. మీరు చూస్తే మనం సర్వేలు చేస్తాం, అనేక మందికి సర్వేలు చేస్తాం. మాకు ఒక లక్ష్యం ఏంటంటే స్కిల్ సర్వే చేద్దాం. అంటే ఆంధ్ర రాష్ట్రంలో what is the available skill set, ఆ స్కిల్ సెట్కి అప్గ్రేడేషన్ ఏం చేయాలి. రేపు కంపెనీ జరిగేది ఇదిగోండి మా దగ్గర ఉన్న స్కిల్ సెట్ ఇది, మీరు వచ్చి కష్టపడి కలిసికట్టుగా మనం కంపెనీలు పెడదాం, let us create jobs. అదొక లక్ష్యం మేము పెట్టుకున్నాం. అది సాధించాలంటే వాలంటీర్స్ అవసరం, because we want do massive program around it. So కొనసాగిస్తాం వ్యవస్థని. 5,000 రూపాయలు గౌరవ వేతనం ఏదైతే ఉందో అది 10,000 రూపాయలు చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. కానీ వాళ్ళని మొత్తం వ్యవస్థతో అనుసంధానం చేసి మెరుగైన రిజల్ట్స్ తీసుకొచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. Thank you చెల్లి.
సార్.
వెనకాల మైక్ ఇవ్వాలి ఒక్క వన్ చెల్లెమ్మ అడుగుతున్నా అప్పటి నుంచి. అమ్మా మైక్ అమ్మా అక్కడ ఇచ్చామమ్మా, ఏం లేదంటారు ఏంటి ఇప్పుడే ఇచ్చే mic.
Good evening sir.
Very good evening, చెప్పు చెల్లి.
సార్, మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు హైయర్ స్టడీస్ చదవాలంటే డిగ్రీ తర్వాత ఎంసీఏ, ఎంబీఏ లాంటివి చేయాలంటే మీ ప్రభుత్వం ఎలా హెల్ప్ చేస్తుంది?
చెల్లమ్మ, గతంలో మీలాంటి వాళ్ళు ఎవరైతే బాగా చదువుకోవాలనుకుంటున్నారో, పై చదువులు చదువుకోవాలనుకుంటున్నారో పీజీ ఫీ రీయింబర్స్మెంట్ పెట్టాం. దాంతోపాటు విదేశాల్లో చదువుకోవాలన్నా విదేశీ విద్య పెట్టాం. చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం ఏంటంటే పిల్లలు బాగా చదవాలి, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా అన్ని రంగాల్లో నంబర్ 1 ఉండాలనేది ఆయన లక్ష్యం. దాంట్లో భాగంగా మెరుగైన అవకాశాలు అన్నాడు కల్పించాం. వేలాది మంది పీజీ ఫీ రీయింబర్స్మెంట్ అందింది, వేలాది మందికి విదేశీ విద్య కూడా అందింది. కానీ ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత ఆ స్కీమ్ ఏది చేశారు తల్లి, దానివల్ల మనం చాలా నష్టపోయాం. ఒక ఎంబీఏ విలువ నాకు తెలుసు తల్లి, నేను చదివాను కనుక. సో తప్పనిసరిగా మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే పీజీ ఫీ రింబర్స్మెంట్, విదేశీ విద్య లాంటి పవిత్రమైన కార్యక్రమాలు మేము అమలు చేస్తాం.
Sir, last one more question. భవన నిర్మాణ కార్మికులు హెల్త్ ప్రాబ్లమ్స్తో చాలా సఫర్ అవుతున్నారు. వాళ్ళకి మీ ప్రభుత్వం ద్వారా ఏం హెల్ప్ చేస్తారు?
మా భవన నిర్మాణ కార్మికులకు ఒక బోర్డు ఉంటుంది. రాష్ట్రంలో ఏ కాంట్రాక్ట్ పనులు జరిగినా ఇంత పర్సంటేజ్ డబ్బులు తీసి ఆ బోర్డులో పెట్టాలనేది ఒక చట్టం తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఇది ఇప్పుడు కాదు, 1997, 98లో తీసుకొచ్చారు, నాకు గుర్తు. అప్పటి నుంచి ఆ బోర్డు నడుస్తుంది తల్లి. ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత ఆ బోర్డులో ఉన్న డబ్బుల్ని పక్కదారి మళ్లించారు. దానివల్ల భవన నిర్మాణ కార్మికులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. గతంలో వాళ్ళకి ఆరోగ్య ఇబ్బంది ఉన్నా, ఇంట్లో పెళ్లి జరిగినా, ప్రమాదంలో ఎవరైనా చనిపోయినా ఆ బోర్డు డబ్బులు ఇచ్చేస్తుంది. సో ఆ బోర్డుని పునర్నిర్మాణం చేస్తాం. గతంలో ఏ సంక్షేమ కార్యక్రమాలు అయితే భవన నిర్మాణ కార్మికులకు అందించాలమో ఆ కార్యక్రమాలు తప్పనిసరిగా అమలు చేస్తాం. Thank you చెల్లి. అమ్మ చెల్లమ్మకి ఇస్తా. నెక్స్ట్ అమ్మమ్మ మీరిద్దరు మాట్లాడచ్చు. ఆ చెల్లమ్మకి ఇద్దరు మాట్లాడచ్చు, మీకు ఇస్తా. చిన్న ఒక్క నిమిషం తమ్ముడు.
Hello, good evening sir.
Ladies first, ladies first please, ladies first please.
Hello, good evening sir. On behalf of all Nellurians, a hearty welcome to Nellore city.
Very good evening, చెప్పమ్మ. Thank you చెల్లి.
I have few questions sir. For better understanding I will talk in Telugu.
అమ్మ one question please, అందరికి అవకాశం ఇద్దాం.
Okay sir. Sir, ఇప్పుడు మనకి నోటిఫికేషన్స్ అనేవి లాస్ట్ టైం ఇప్పుడు రీసెంట్గా 2 మంత్స్లో ఉర్దూ కానీ తెలుగు కానీ హిందీ కానీ మ్యాథ్స్ అని చాలా లెక్చరర్స్కి పడ్డాయి సార్. కానీ స్పెషలైజ్గా నేనైతే ఉర్దూ తీసుకున్నాను. కానీ దానికి అప్లై చేద్దాం అనుకుంటే దానికి ఎలిజిబిలిటీ క్రైటీరియా బీసీసీ అంటే ట్రాన్స్ఫర్డ్ క్రిస్టియన్స్కి ఇచ్చారు. అంటే ఇప్పుడున్న ప్రభుత్వము జాబులు ఇవ్వాలని నోటిఫికేషన్ ఇస్తుందా, అసలు చెయ్యకూడదని కావాలని అలా చేస్తుందా? క్రిస్టియన్స్ ఉర్దూ ఎందుకు తీసుకుంటారు? అంటే ఎవరైనా అప్లై చేయాలంటే అది పోస్ట్ అలాగే వదిలేసి అలాగా వదిలేద్దామనా, జాబ్స్ ఇవ్వాలన్నా లేదనా? ఇంకొకటి సార్ ఏంటంటే, మేము డిగ్రీ మీ ప్రభుత్వం ఉన్నప్పుడు డిగ్రీ చదువుతున్నాను సార్. వీళ్ళ ప్రభుత్వం వచ్చినప్పుడు నేను పీజీ చదువుతున్నాను. డిగ్రీలో నేను లాస్ట్ ఇయర్ లో ఉన్నసరికి ఈ ప్రభుత్వం వచ్చింది. ఇప్పటిదాకా నాకు ఆ డిగ్రీ అమౌంట్ అనేవి చాలా మందికి ఆగిపోయినాయి.
కరెక్ట్.
ఈ ఒక్క రీజన్ వల్ల ఏమైందంటే చాలా మంది అసలు వాళ్ళ సర్టిఫికెట్స్ కూడా ఎన్నో వేలు పెట్టి తెచ్చుకోవాల్సి వస్తుంది. దానివల్ల హయ్యర్ స్టడీస్ కూడా చేసుకోలేకపోతున్నారు. అండ్ ఇంకొకటి, మీరు 20 లక్షలు జాబులు ఇప్పిస్తారని చెప్తున్నారు.
Yes.
అది అందరికీ ఒకవేళ చేరకపోతే, అంటే ఇప్పుడు వన్ ఇయర్లీ ఇంత మంది అని చెప్పి యువత వస్తారు. ఆమె అన్ఎంప్లాయిడ్ యువత సార్ ఫ్రమ్ your state. నేను 23 years from since one year నేనైతే ఇలాగే ఉన్నాను. జాబ్స్ కోసం ట్రై చేస్తూ సగానికి సగం నోటిఫికేషన్స్ ఏమొస్తున్నాయో కూడా మాకు తెలియటం లేదు.
Correct.
So మాకు అవి తెలిసేదలా? మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదో కొంచెం నోటిఫికేషన్ లాగా కాలేజ్ లో సర్కులర్ లా వచ్చేది, కానీ అసలు ఇక్కడ మాకేం తెలియటం లేదు. ఒకవేళ మీరు ఆ 20 lakhs jobs ఒకవేళ ఇవ్వకపోతే, ఒకవేళ ఇద్దరు అలా మిస్ అయితే వాళ్ళకి మీరు ఎలా హెల్ప్ చేయగలుగుతున్నారు, చేయబోతున్నారు? మీ ఆప్షన్స్ ఏంటి?
Very good Chellamma. First question, Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రి కాకుండా ముందల పాదయాత్ర చేశారు. పాదయాత్రలో మొదటి సంవత్సరంలో మెగా డిఎస్సి ఏర్పాటు చేస్తారు, 2,30,000 పెండింగ్ పోస్టులు భర్తీ చేస్తున్నారు, చేయలేదు. కానిస్టేబుల్ పోస్టులు అన్ని భర్తీ చేస్తున్నారు, చేయలేదు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నారు, మీరు అన్నట్టు జాబ్లెస్ క్యాలెండర్. ఇప్పుడు కరెక్ట్గా ఎన్నికలు వస్తున్నాయి, మీరు ఎక్కడ నిలదీస్తారని అడ్డగోలు క్యాలెండర్ ఇస్తారు. సరిగా అర్హులు ఎవరో కూడా గుర్తించలేకపోయారు. దాంట్లో భాగంగా మీలాంటి చాలా మంది నష్టపోయారు. అందుకే నేను హామీ ఇచ్చా, single calendar, we will create a single calendar every year. అన్ని పోస్టులు అక్కడ ప్రకటిస్తాం. అవన్నిటికీ అప్లై చేసేదానికి కూడా ఒక స్ట్రీమ్ లైన్డ్ పోర్టల్ ఏర్పాటు చేస్తాం. సింగిల్ నోటిఫికేషన్ ద్వారా అన్ని పోస్టులు భర్తీ చేయాలనేది మా లక్ష్యం. అది మేము చేస్తాం, నంబర్ 1. నంబర్ 2, మీలాగా చాలా మంది నష్టపోయారమ్మా. ఫీ రింబర్స్మెంట్ సరిగా రాక, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సగం పీజీ చదివి ప్రభుత్వం మారిన తర్వాత ఇంకో సగం, అంటే 1 year 2 years ఉందనుకోండి, ఒక ఇయర్ తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగింది, రెండో సంవత్సరం ఈ ప్రభుత్వ హయాంలో జరిగింది. పీజీ ఫీ రింబర్స్మెంట్ రాలా, దానివల్ల మార్క్ లిస్ట్ మీరు అన్నట్టు మీకు అందలేదు. డిగ్రీలో కొంతమందికి రాలేదు, పీజీలో కొంతమందికి రాలేదు. ఇది పాదయాత్రలు నేను తెలుసుకున్నానమ్మా. రాష్ట్ర వ్యాప్తంగా 6 లక్షల మందికి మార్క్ లిస్ట్ అందించాల్సిన అవసరం ఉంది. అది మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే కాలేజ్ యజమాన్యంతో మేము మారుతాం, వన్ టైం సెటిల్మెంట్ చేస్తాం. ఆ మార్క్ లిస్ట్ మీకు అందజేసే బాధ్యత మేము తీసుకుంటాం. మూడోది, 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాను. ఆ ఉద్యోగాలు కల్పించే వరకు ప్రతి నెల 3,000 రూపాయలు అర్హులు ఎవరున్నా కూడా 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి అందిస్తాను. హామీ ఇచ్చాను తల్లి, అది మా మేనిఫెస్టోలో ఉంది, దానికి నేను కట్టుబడి ఉన్నా. ఆ 3,000 రూపాయలు ప్రతి నెల మేము అందిస్తాం. Thank.